भारत माता की, भारत माता की, भारत माता की। వందే మాతరం, వందే మాతరం. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు బాసర్ మండలంలో హిందూ ఐక్య వేదిక పిలుపు మేరకు ఈరోజు బాసర్లో అన్ని సంఘాలు, హిందూ సంఘాలు ఐక్యంగా స్వచ్ఛందంగా స్కూలు, షాపులు, ప్రతి ఒక్కటి సముదాయాలు స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరుగుతుంది. నేను నా హిందూ సోదరులకు పాదాభినందనం చేస్తున్నా. ఇలాగే మనం ఐక్యత ఉంటే మనం దేనికైనా సాధించవచ్చు. ఈరోజు మన దేశ నరేంద్ర మోడీ గారు కూడా చూస్తున్నారు, ప్రతి దేశం మన దేశ సంస్కృతిని కోరుకుంటున్నారు. అలాంటి మన దేశ సంస్కృతి గొప్పది. ఇంకొకసారి స్వచ్ఛందంగా మేము వచ్చే వరకు బంద్ పాటించకుండా మేము రాకముందే మీరు బంద్ పాటిస్తే బాగుంటుందని నా హిందూ సోదరులకు, నా మిత్రులకు నేను పాదాభినందనం చేస్తూ తెలియజేస్తున్నాను. మిత్రమా, మనం అందరం కలిసి ఉంటే దేనికైనా సాధించవచ్చు. ఎందుకంటే మన దాంట్లో కులం వద్దు. కులం అనేది మనం ఇంటి లోపలి కులం, గడప దాటితే మనం హిందువులం అనేది ఒక ఐక్యతగా ఉండాలి. ఈరోజు మన బాసర్లోని అందరూ పెద్దోళ్ళు సమక్షంలో అందరు సహకారంతో ఇలా ఐక్య వేదిక, హిందూ ఐక్య వేదిక అనే సంస్థ అందరం స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరుగుతుంది. ఈ బంద్కు అందరూ సహకరించేందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బాసర మండలంలో సంపూర్ణ బంద్ పాటించడం జరుగుతుంది. అయితే కొందరు ఈ మన హిందువులపై బంగ్లాదేశ్ కానీ కోల్కతాలో కానీ నిరసనలు కొన్ని రోజుల కిందట ఆ డాక్టర్ను ఉచ్చతో కోత కోయటం ఇది మన హిందువులకే సిగ్గుచేటని, హిందువులు దీనిపై పెద్ద ఎత్తున అందరం ఐకమత్యతగా ఉంటూ దీనిపై కఠిన చర్యలు తీసుకుంటూ మన హిందువులు ఐకమత్యత ఉంటే మనం ఏదైనా సాధించాలని ఈరోజు బాసర అమ్మవారి ఆలయం వద్ద స్టేషన్ మరియు ఊరిలో సంపూర్ణ బంద్కు హిందూ సంస్థలు పిలుపునిస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ సహకరించి బంద్ పాటిస్తే మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతామని మా యొక్క మన
వేదిక పిలుపు మేరకు అన్ని సముదాయాలు, దుకాణాలు, వృత్తి షాపులకు వెళ్ళి పనిచేయడం జరిగింది. కావున ఇక్కడ నుంచి హిందూ బంధువులారా, మనం కలిసి కట్టుకోలేకపోతే, మన సంస్కృతి మనం కాపాడుకోలేకపోతే, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకునే పరిస్థితి ఎంత క్లిష్ట పరిస్థితులు అంటే ఎలా బంగ్లాదేశ్ కానివ్వండి, కలకత్తాలో కానివ్వండి, మొన్ననే ఈ మధ్య ఒక డాక్టర్ని కూడా అమాయకంగా ఊచకోత కోసిండ్రు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన హిందూ ఐక్యతను మనం కాపాడవలసిన అవసరం ఎంత ఉందని చెప్పేసి మనలో మనం కలిసిమెలిసి లేకపోతే ఇతర దేశాలు కూడా మన మీద దండ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక నుంచైనా మనం ఐక్యతగా ఉండి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని కాపాడాల్సిన అవసరము ఎంతనో అని చెప్పేసి మీ అందరి ముందర సమయం తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.
బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోతకు వస్తున్న సందర్భంగా ఈరోజు బాసర్లో బంద్ పిలుపును ఇవ్వడం జరిగింది. ఈ బంద్ పిలుపులో ఒక వర్గం వారు మాత్రం ఇప్పటి వరకు వాళ్ళు దుకాణాలు బంద్ చేయకుండానే చూస్తున్నారు. అంటే అక్కడ హిందువులను ఊచకోసినా పర్వాలేదు, కానీ ఇక్కడ ఒక వర్గం మాత్రం వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నది. హిందువులారా, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు హెచ్చరిస్తున్నారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, బాయ్ బాయ్ అని మనం అంటున్నాం. వారు మాత్రం కలవడానికి సుముఖత చూపడం లేదు. ఇకనైనా హిందూ ఐక్యతా వేదిక ఉండి హిందువులందరూ కూడా కలిసి సంఘటితంగా పోరాటం చేసినప్పుడే హిందూ మనుగడకు మనం పోరాటం చేసిన వారం అవుతాము. హిందూ మనుగడ ఉంటుంది. మీరందరూ హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలనేది ఈరోజు బాసర నుండి పిలుపు ఇవ్వడం జరుగుతున్నది.
జై శ్రీరామ్.
జై హింద్.